హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియో చూపిబోతున్నాను. చూడండి, ఈ సొసైటీ బియ్యము అంటే రేషన్ బియ్యము. ఇవి దోశకి వాటికి వాడుతుంటాను. నేను ప్లాస్టిక్ బియ్యము ఉన్నాయి ఉన్నాయి అంటుంటే నేను నమ్మలేదు. ఇది ప్లాస్టికా కాదని నాకైతే డౌట్గా ఉంది. చూడండి, అన్నీ ఏరితే ఇలా డిఫరెంట్గా బియ్యంలో కనిపిస్తున్నాయి. ఆ బియ్యానికి ఈ బియ్యానికి డిఫరెంట్ చాలా బాగా కనిపిస్తుంది. మీరే చూడండి, ఇది వైట్గా ఉంటుంది, అది బియ్యంలాగా అనిపించటం లేదు, తెల్లగా అంటే డిఫరెంట్ కనిపిస్తుంది. మీరు వడ్లు ఏరినట్టు ఏరి పారేసుకోవాలండి, ఇది తినేదంత మంచిది కాదు. చూడండి, నేను అన్నీ ఏరి పక్కన పెట్టి నీళ్ళల్లో వేసి చూపిస్తాను. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను సాగదీస్తున్నాను వీడియో, అనుకోకుండా చూడండి. నేను ఏరుతున్నాను అవన్నీ. ఆ బియ్యంలో అయితే డిఫరెంట్గా ఉన్నాయి. నానేసినాక ఆ బియ్యం అంతా వండిన అన్నంలాగా పైన తేలుతుంది. అటుకులు బొరుగులు ఇలా తేలినట్టు తేలుతున్నాయి. చూడండి, ఈ నార్మల్ బియ్యము, అవి డిఫరెంట్గా ఉండే బియ్యము రెండిట్లో వేశాను నీళ్లు పోసి. ఇవి ఒక గంట సేపు నానబెడుతున్నాను. చూడండి, అవి అయితే నార్మల్గా ఉన్నాయి. ఇవి వేసినప్పుడే పైన తేలుతున్నాయి చూడండి. కొంచెం జాగ్రత్తగా వాడండి ఆ బియ్యము, అన్నీ ఏరి పారేయండి. అది చూడండి, గంట తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవి అలానే ఉన్నాయి చూడండి. నానబెట్టాను, అవి బాగా నలిపేకి బాగా అవుతున్నాయి. ఇదైతే అస్సలు నలపన అవసరం లేదు, ఇలా పట్టుకుంటేనే ఇలా పొడి పొడి అవుతుంది చూడండి, అన్నం లాగా అవుతుంది. ఇది ఏమో నాకు ఏమని అర్థం కావట్లేదు. ప్లాస్టిక్ బియ్యం అయితే ఇలా అన్నంలాగా అవుతుందా అని ఒక డౌట్ నాకు. మీకు ఏమన్నా అర్థమైందంటే నాకు చెప్పొచ్చు. నాకైతే ఇది ప్లాస్టిక్ అంటే గట్టిగా ఉండాలి, ఇవైతే గట్టిగా లేవు నానినాక. చూడండి, బొరుగులాగా వచ్చేసినాయి. మీకు అర్థమైతే నాకు చెప్పండి. అయినా కానీ జాగ్రత్తగా ఏరి పారేసి వాడుకోండి ప్లీజ్.